హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi Trend. నేను ఇంతకుముందు కాకరకాయ రసం గురించి ఒక వీడియో అయితే పెట్టాను కదా, సో ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, నా లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఒక ఇద్దరు అడిగారు, వాళ్ళిద్దరు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు అనమాట. అదేంటంటే, గులాబీ చెట్లకి చిగుర్లు రాగానే ఎండిపోతున్నాయి, అవి పెరగట్లేదు అని అడుగుతున్నారు. సో వాళ్ళకి ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి, సో సమ్మర్ సీజన్లో మనం దానికి తగ్గట్టుగా ఫర్టిలైజర్ ఏదైనా ఇవ్వాలి. సో అందుకోసం అనేసి నేను ఇప్పుడు ఈ వాటర్ మిలన్ ఫర్టిలైజర్ అనేది చెప్తున్నా అండి. ఇది యూజ్ చేయొచ్చు. అలానే ఇంకొకటి కూడా ఉంది, అది ఆల్రెడీ నా వీడియోస్లో ఉంది, అలోవెరా ఫర్టిలైజరు. అది యూజ్ చేసినా కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. సో కాబట్టి ప్రజెంట్ అయితే నేను వాటర్ మిలన్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి రెస్పాన్సే వస్తుంది. నేను ఆల్రెడీ చాలా ప్లాంట్స్కి యూజ్ చేస్తానన్నమాట. ఎక్కువగా అంటే సమ్మర్ సీజన్లో చిగుళ్ళు లేతగా ఉన్నప్పుడే వాడిపోతూ ఉంటాయి, ఆ హీట్కి ఎక్కువగా వాడిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమని మనం ఆ హీట్ని తగ్గించాలి, ప్లాంట్స్ని గ్రీన్గా కూల్గా పెంచాలి అంటే ఇలాంటి ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. ఆల్రెడీ ఇంతకుముందు నా ఛానల్లో వాటర్ మిలన్ తొక్కల్ని పడేయకోకుండా మనం గార్డెనింగ్కి ఎలా యూజ్ చేసుకోవాలి అని ఒక ఫర్టిలైజర్ లాగా ఎలా తయారు చేసుకోవాలని చూపించాను. బట్ అది నార్మల్ వాటర్తో చూపించానండి. కానీ ఇలా చేయడం వల్ల చెట్లు బాగా పెరగడానికి, అలాగే కొమ్మలు ఎక్కువగా రావడానికి, చిగుర్లు వాడిపోకోకుండా ఫ్రెష్గా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ మనం ఇక్కడున్న వాటర్ మిలన్ పీసెస్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మరి ఒకవేళ మీకు ఇలాగే డైరెక్ట్గా మీరు ఏదైనా కంపోస్ట్ లాగా యూజ్ చేసుకోవాలి అనుకుంటే కంపోస్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఒకవేళ నార్మల్గానే అలానే చెట్లకు వేయాలి అనుకుంటే వాటర్ మిలన్ పీసెస్ని చెట్ల మొదల దగ్గర కొద్దిగా మట్టి తీసి ఆ పీసెస్ని అలాగే ఆ మట్టిలో పూడ్చి పెట్టేశారనుకోండి, ఆ లోపల ఉన్న వానపాములు ఉంటాయి కదా మట్టి లోపల, సో ఆ వానపాములకి అదొక ఫుడ్ లాగా పని చేస్తుందన్నమాట. ఆ వానపాములన్నీ అది ఆ వాటర్ మిలన్ పీస్ని నీట్గా తినేసి ఆ మట్టిలో కలిపేస్తాయి. కొన్ని డేస్కి అది మట్టిలో కలిసిపోతుందన్నమాట. సో అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి వాటర్ మిలన్ పీసెస్ని అయితే ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం దీని కాంబినేషన్లో బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవాలండి. బియ్యం కడిగిన నీళ్ళలో చాలా పోషకాలు ఉంటాయి. ఇవి చెట్లకు చాలా బాగా పనిచేస్తాయండి. మనందరికీ తెలుసు, మనం ఎప్పుడు కూడా ఇంట్లో బియ్యం కడిగిన వాటర్ కానీ, లేదంటే పప్పులు కూరగాయలు కడిగిన వాటర్ కానీ చెట్లకు వేయడం వల్ల మంచి యూజ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను బియ్యం కడిగిన వాటర్ అనేది యూజ్ చేస్తానన్నమాట. నార్మల్గా మనం డైరెక్ట్గా కూడా బియ్యం కడిగిన వాటర్ని వేసేసుకోవచ్చు, కానీ ఇలా ఒక ఫర్టిలైజర్ లాగా ప్రిపేర్ చేసి వేసుకుంటే మాత్రం ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ బియ్యం కడిగిన వాటర్లోకి అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ మిలన్ పీసెస్ అన్నీ వేసేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, పీసెస్ అన్నీ కూడా బాగా చిన్న చిన్నగా కట్ చేశాను పలుచగా. ఇలా కట్ చేయడం వల్ల ఈ వాటర్ మిలన్ పీసెస్ అనేటివి ఈ వాటర్లో బాగా మెత్తబడిపోతాయి. అప్పుడు మనం వీటిని తీసేసుకోవాలన్నమాట. ఇది మనకు తయారవడానికి టూ డేస్ పడుతుందండి. టూ డేస్ తర్వాత మనం దీన్ని యూస్ చేసుకోవాలి. మనం దీనిపైన ఒక క్లాత్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. టూ డేస్ తర్వాత దీనిపైన అంతా నురుగులాగా వచ్చేసి వాటర్ మిలన్ పీసెస్ అన్నీ పైన తేలుతూ ఉంటాయి. సో అప్పుడు మనం ఈ పీసెస్ అన్నీ పక్కకు తీసేసి ఇందు లోపల ఉన్న లిక్విడ్ మొత్తాన్ని కూడా చెట్ల కొమ్మలకి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి చూసారు కదా, వాటర్ మిలన్ పీసెస్ని వేస్ట్గా పడేయకోకుండా మనం చెట్లకి ఫర్టిలైజర్గా ఎలా యూజ్ చేసుకోవాలో. మరి ఇది మంచి రిజల్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మరి ఈరోజు నేను చెప్పిన ఈ టిప్ ఖచ్చితంగా పనిచేస్తుంది. నేను చాలాసార్లు మొక్కలకి యూజ్ చేశానన్నమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.